Hi friends, welcome to KR TECH MATHS Solutions. ఈరోజు మనం తెలుసుకోబోయేది సంఘర్షణ. సంఘర్షణ అనేది రెండు విరుద్ధ కోరికల మధ్య ఏర్పడే తన్యత వల్ల కలిగే బాధాపూరితమైన ఉద్వేగ స్థితి అని వివరించినది డగ్లస్ మరియు హాలాండ్. కర్ట్ లెనిన్ ప్రకారం సంఘర్షణ 4 రకాలు. ఉపగమన ఉపగమన సంఘర్షణ, పరిహార పరిహార సంఘర్షణ, ఉపగమన పరిహార సంఘర్షణ, ద్వి ఉపగమ పరిహార సంఘర్షణ. ఉపగమ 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 సంఘర్షణ అంటే రెండు ఆకర్షణీయమైన లక్ష్యాలలో ఏదో ఒకటి ఎన్నుకోవాల్సి వచ్చినప్పుడు. అంటే ఇప్పుడు ఏవైనా రెండు ఎగ్జామ్స్ రాసినప్పుడు ఆ రెండిటికి సెలెక్ట్ అయినప్పుడు ఆ రెండిట్లో ఏదో ఒక జాబ్లో నువ్వు జాయిన్ కావాల్సినప్పుడు ఏర్పడే సంఘర్షణనే ఉపగమ ఉపగమ సంఘర్షణ. ఆ రెండు ఇష్టమైనవి ఉంటాయి, కానీ వాటిలో నువ్వు ఎన్నుకోవాల్సింది ఒక్కదానిని మాత్రమే. పరిహార పరిహార సంఘర్షణ రెండు ఆకర్షణీయం కాని లక్ష్యాలలో ఏదో ఒకటి ఎన్నుకోవాల్సి వచ్చినప్పుడు. దీనికి ఎగ్జాంపుల్ వచ్చేసి ఒక ప్లేయర్ అనుకుందాం. ఆ ప్లేయరు మ్యాచ్ను గెలవాలి అంటే ఇప్పుడు ప్రాక్టీస్ చేయాలి, లేదంటే ఓడిపోతాడు. ఆ ప్లేయర్కి మ్యాచ్ ప్రాక్టీస్ చేయడం ఇష్టం లేదు, అలాగని ఓడిపోవడం ఇష్టం లేదు. రెండు ఇష్టం లేని సంఘర్షణనే పరిహార పరిహార సంఘర్షణ అంటారు. ఉపగమ పరిహార సంఘర్షణ ఆకర్షణీయమైన లక్ష్యం వైపు ఆకర్షితుడు అవుతాడు, కానీ సిగ్గు, భయం, మరే ఇతర కారణాల వల్ల వికర్షితుడు అవుతాడు. అంటే ఉపగమ పరిహార సంఘర్షణలో వచ్చేసి ఒక పాజిటివ్ ఉంటుంది, ఒక నెగిటివ్ ఉంటుంది. ఉపగమ ఉపగమలో రెండు పాజిటివ్స్, పరిహార పరిహారంలో రెండు నెగిటివ్స్, ఉపగమ పరిహారంలో రెండు, ఒకటి పాజిటివ్ ఒకటి నెగిటివ్. వాటిల్లో ఎన్నుకోవాల్సి వచ్చినప్పుడు ఒక పిల్లవానికి జాంపండు జామ చెట్టు మీద ఉంటుంది, అది కోసుకోవాలని ఉంటుంది, కానీ అది ఎక్కితే కింద పడతాడని భయం కూడా ఉంటుంది. జాంపండు కావాలనే పాజిటివ్ అయితే కింద పడడం నెగిటివ్. ద్వి ఉపగమ పరిహార సంఘర్షణ రెండు అంతకంటే ఎక్కువ ఆకర్షణీయమైన ఆకర్షణీయం కాని లక్ష్యాలలో ఎంపిక జరగవలసి వచ్చినప్పుడు ఏర్పడే సంఘర్షణ. జాబ్ గురించి చూసుకుందాం. ఒక జాబ్ వచ్చేసి మనం ఉండే ప్లేస్కి దగ్గరగా వచ్చింది అనుకుందాం. ఇంకో జాబ్ మనం ఉండే ప్లేస్ కంటే దూరంగా వచ్చింది. దగ్గర ఉండే దాంట్లో జీతం తక్కువ, దూరంగా వచ్చిన జాబ్లో జీతం ఎక్కువ. జాబ్ కూడా దూరమే, ఫ్యామిలీని వదిలిపెట్టి ఉండలేరు. అదే దగ్గర అయితే జీతం తక్కువ. ఇలా ఒక దాంట్లో.